Welcome to our channel. ఈ నెల 16వ తేదీన 2 శుభయోగాలతో ఈ రాశుల వారికి లైఫ్ సెటిల్ కాబోతుంది. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే శుద్ధ పాడ్యమి రోజున చైత్ర నవరాత్రులు ప్రారంభమవుతాయి. అయితే తెలుగు వారికి ఈ ఏడాది కొత్త సంవత్సరం ఉగాది నుంచి చైత్రమాసం నెల ప్రారంభమైంది. ఆ రోజు నుంచి చైత్ర నవరాత్రులు కూడా మొదలయ్యాయి. అయితే ఈ యొక్క నవరాత్రుల్లో అష్టమ తిథి చాలా ప్రాముఖ్యమైనది కాగా అష్టమి తిథి నెల 16వ తేదీ రాబోతుంది. ఈ రోజున 2 శుభయోగాలు ఏర్పడతాయి. అందులో ఒకటి రవియోగము, మరొకటి సర్వార్థ సిద్ధి యోగము. ఈ రెండు యోగాల కారణంగా ఈ యొక్క రాశుల వారికి అదృష్టం పట్టబోతుంది. మరి అష్టమి తిథి రోజున ఆ లక్కీ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలుగు వారందరూ మొదటి నెల చైత్రమాసం అడుగుపెట్టారు. దీంతో పాటు మరోవైపు శ్రీరామనవమి వేడుకలు కూడా మొదలయ్యాయి. కాగా ఈ నెల 16వ తేదీన అష్టమి తిథి రాబోతుంది. ఈ యొక్క సమయంలో 2 శుభయోగాలు ఏర్పడతాయి. ఈ యొక్క 3 రాశుల వారికి అదృష్టం పట్టబడుతుంది. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ రాశుల్లో మొట్టమొదటి రాశి కన్యా రాశి వారు. ఈ నెల 16న ఏర్పడిన 2 శుభయోగాల కారణంగా కన్యా రాశి వారికి ఊహించిన అదృష్టం కలగబోతుంది. ముఖ్యంగా ఈ రాశి వారి కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలకు వెళ్లే అవకాశం ఉంది. అలాగే వీరి సమాజంలో కీర్తి ప్రతిష్టలు దక్కుతాయి. దీనితో పాటుగా మీ ప్రత్యర్థులపై పైచేయి సాధించి కెరీర్లో ముందుకు వెళ్తారు. ఇక ఏ పని చేపట్టినా అందులో విజయాన్ని అందుకుంటారు. పైగా తక్కువ సమయంలోనే ఆర్థికంగా లాభాలు పొందడంతో పాటు ఆర్థిక అభివృద్ధి కూడా పడతారు. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి ఏర్పడిన 2 శుభయోగాల కారణంగా అదృష్టం కలగనుంది. పలు విధాలుగా మీరు డబ్బు అందుకుంటారు. అలాగే పూర్వీకుల ఆస్తి కూడా కలిసి వస్తాయి. ఇక ఇప్పటి వరకు ఆగిపోయిన పనులన్నీ తిరిగి ప్రారంభిస్తారు. దీంతో పాటు ఆధ్యాత్మిక పర్యటన చేస్తారు. అలాగే మీ జీవితం సుఖ సంతోషాలతో సాగుతుంది. ఎప్పటి నుంచో సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి దంపతులకు కూడా సంతానం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కర్కాటక రాశివారు. ఈ రాశి వారికి చెందిన వ్యక్తులకు 2 శుభయోగాలతో పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే మీ కెరీర్లో ఊహించిన శుభవార్తలు వింటారు. అలాగే ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారు శుభవార్తలు వింటారు. ఆర్థికంగా అభివృద్ధి చెందడంతో పాటు లాభాలు అందుకుంటారు. పైగా ఆత్మీయులతో కలిసి సంతోషంగా గడుపుతారు. అప్పులన్నీ తీర్చి రుణముక్తులు అవుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.